నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణ ఉద్యమ సారథి టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం Congress ప్రభుత్వంలో కీలక బాధ్యతలు చేపట్టనున్నట్టు వార్తలు వస్తున్నాయి. ప్రొఫెసర్ సేవలను వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలోనే ఆయనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్లోకి తీసుకుంటారనే ప్రచారం జరుగుతుంది. లేదంటే ప్రభుత్వ ప్రధాన సలహాదారుడిగా నియమిస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఆ రెండింటినీ కాదంటే టీఎస్ఎస్పీ చైర్మన్గా నియమిస్తారనే కథనాలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా అభివృద్ధి మండలిని ఏర్పాటు చేసి వైస్ చైర్మన్ పదవి ఇవ్వచ్చనే చర్చ సైతం జరుగుతుంది. మరోవైపు అమరవీరుల సంక్షేమ బోర్డు లాంటి పదవులకు అవకాశం ఉందంటున్నారు. రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత టీజేఎస్ అధ్యక్ష హోదాలో ఆయన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తెలంగాణ జనసమితి పార్టీని స్థాపించిన కోదండరాం పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. అయితే గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆయన Congress పార్టీ పక్షాన నిలబడ్డారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా కొన్ని స్థానాల్లో సైతం పోటీ చేశారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు వచ్చేసరికి మరోసారి Congress కు తన మద్దతు ప్రకటించారు కోదండరాం. ఈసారి ఎక్కడా పోటీ చేయకుండానే హస్తం పార్టీ కోసం అండగా నిలబడ్డారు. ఆ సమయంలోనే అధికారంలోకి వస్తే ప్రభుత్వంలో తగిన హోదా కల్పిస్తామని హామీ ఇచ్చింది హస్తం పార్టీ. దాంతో రేవంత్ సర్కార్ ఇప్పుడు కోదండరాంకు ఎలాంటి పదవి ఇవ్వబోతుందనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మొదటి నుంచి BRS వ్యతిరేక పాలనపైన గలమెత్తుతున్న కోదండరాం ఆ పార్టీ పెట్టిన అనేక రకాల నిర్బంధాలను ఎదుర్కొన్నారు. BRS పార్టీ అధికారం నుంచి దూరం కావాలని ఆకాంక్షించారు. Congress అధికారంలోకి వచ్చాక సచివాలయం వద్ద జరిగిన ఉద్యోగుల సంబురాల్లో సైతం పాల్గొని BRS పై విరుచుకుపడ్డారు. ఉద్యోగ సంఘాలను అణగదొక్కిందని, వారికి ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఇవ్వలేదని ఆరోపించారు. అదే సందర్భంలో కొత్త ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య వారధిగా పనిచేస్తానని ప్రకటించారు. దీంతో ఆయనకు ప్రభుత్వంలో కీలక పదవి దక్కుతుందన్న వార్తలు బయటకు వచ్చాయి. అందుకు తగ్గట్టే రేవంత్ రెడ్డి కూడా కొంతమంది మేధావుల్ని పరిగణలోకి తీసుకుని కీలక పాత్రలు అప్పగించాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. తెలంగాణ ఉద్యమ సమయంలో BRS పార్టీకి ఢిల్లీ కార్యకలాపాల్లో సహకరించిన రాజీవ్ శర్మను కేంద్ర సర్వీసుల నుంచి రప్పించుకొని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమించారు KCR.
ఐఏఎస్గా రిటైర్ అయిన తర్వాత శర్మను ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా నియమించారు. ఇప్పటికే ఆయన అదే పోస్ట్లో ఉన్నారు. ఆయన ఆ పోస్ట్ నుంచి తప్పుకుంటారని చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ ఆయన తప్పుకోకపోయినా ప్రభుత్వమే పంపించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఆయన ప్లేస్లో కోదండరాంను నియమిస్తారని అంటున్నారు. కోదండరాంకు రాష్ట్ర వనరులు, విద్య, తెలంగాణకు అనుకూలమైన పరిపాలన వంటి రంగాల్లో అపారమైన పరిజ్ఞానం ఉంది. అలాంటి వ్యక్తిని సలహాదారుడుగా నియమిస్తే సీఎంగా తాను సక్సెస్ కావడానికి దోహదపడుతుందని రేవంత్ భావిస్తున్నారట. అయితే పదవుల కేటాయింపుపై Congress, టీజేఎస్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. త్వరలోనే ఈ అంశం ఒక కొలిక్కొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. And please subscribe to Meta News.